ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మన అంశం ఏమిటంటే మంచి కాపరిని గురించి ఆత్మీయ విషయములను పరిశుద్ధ గ్రంథములో నుండి మరి దేవుని ఆత్మ సహాయం మూలముగా అనేక సత్యములను మరి తెలుసుకోవడానికి ప్రభు మనకెంతగానో కృప చూపుతూ ఉన్నాడు. సత్యములను మనం వింటూ ఉన్నప్పుడు సత్యానుసారముగా బ్రతకడానికి మనలో దేవుని కృప పొందుకున్నప్పుడు మన జీవిత విధానములు, మన క్రియలు, మన నడవడికలు, మన ప్రవర్తనలు ఇవన్నీ కూడా మార్పు కలుగుతూ ఉంటాయి. కడవరి దినములలో దేవుని వాక్యమునకు మనం ఎప్పుడైతే చెవియొగ్గే వారముగా ఉంటున్నామో అప్పుడు మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. ఎందుకంటే దైవ చిత్తమును సంపూర్ణముగా మనము నెరవేర్చు వారముగాను. కడవరి దినములలో సాతానుడు బహుగా క్రియ చేయుచున్నటువంటి ఈ కాలములో మరి దేవుని చిత్తమును చేయనివ్వకుండా, దేవుని చిత్తములో నడవనివ్వకుండా, దేవుని చిత్తములో బ్రతకనివ్వకుండా, దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా నడవడానికి సాతానుడు అనేకులను ప్రేరేపిస్తూ ఉన్నాడు. మరి కడవరి దినములలో చాలామంది జీవితాలలో సత్యమును నమ్మక అసత్యముల వైపు తిరుగు ప్రజలుగా మారిపోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నా ప్రియ దేవుని బిడలారా, సత్యములను బోధించడానికి మరి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి ముందుగా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథములో భక్తుడైన దావీదు రాసిన 23వ కీర్తన 5వ వచనాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాము. దానిలో మొదటి భాగము శత్రువులను గురించి గమనించాం. ఇప్పుడు శత్రువుల ఎదుట భోజనమును దేవుడు సిద్ధపరిచాడనే ఆ మాటలో కొన్ని ఆత్మీయ విషయములను మీతో కూడా పంచుకోవడానికి నేను మీ ముందుకు వచ్చాను. మరి ఆత్మీయ విషయములను మనం ఎప్పుడైతే ధ్యానించే వారముగా ఉంటున్నామో మన వ్యక్తిగత జీవితాలలోనూ కుటుంబ జీవితాలలోనూ ఒక గొప్ప నెమ్మది అనేది కలుగుతూ ఉన్నది. సత్యములను వినడం మాత్రము కాదు, సత్యములను అనుసరించే వారముగా కూడా మనము మారాలి. కనుక దావీదు భక్తుని జీవితములో శత్రువులను వారి ఎదుట దేవుడు భోజనమును సిద్ధపరిచాడని, నూనెతో నా తల అంటియున్నావని, నా గిన్నె నిండి పొరులుచూ ఉన్నదని, ఇలాంటి మాటలను గడిచిన రాత్రి అనగా నిన్నటి దినమందు కొన్ని విషయములను మనము నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేశాడు. ఈ రోజుల్లో శత్రువులు అనేకులు, మరి ఎంతోమంది శత్రువులుగా మారిపోతూ ఉన్నారు. సమాధానము లేని కాలములలో మనం బ్రతుకుతూ ఉన్నాం. వ్యక్తిగత జీవితములోను మరి కుటుంబాలకు కుటుంబాలు శత్రువులుగా మారడము, వ్యక్తిగతముగా మరి కక్షలు, ద్వేషములు, అసూయ, పగ ఇవన్నీ కూడా చాలామంది జీవితాలలో ఏలుబడి చేస్తూ ఉన్నాయి. నా ప్రియ దేవుని బిడలారా, తన కోపము తనకు శత్రువుగా మారుతుందని మరి పెద్దలు చెప్పిన మాటలను నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చాలామంది మరి తమ కోపములను తమకు శత్రువులుగా మార్చుకుంటూ మరి ఇతరుల ఎడల కూడా శత్రుత్వము పెంచుకునేవారుగా మారుతూ ఉన్నారు. దేశములకు మరొక దేశము శత్రువులుగా మారిపోతున్నారు. కుటుంబాలకు కుటుంబాలుగా శత్రువులుగా మారిపోతూ ఉన్నారు. మరి ఇలాంటి శత్రువులను మనము ఎలా జయించాలో నిన్నటి దినమందు దేవుని వాక్యములో నుండి కొన్ని విషయములను నేను మీతో కూడా పంచుకోవడానికి మరి దేవుడు కృప చూపాడు. అందును బట్టి మరలా మనము దేవుని సన్నిధిలో పాలు పొందుచున్నప్పుడల్లా మరి దేవుని వాక్యములో నుండి ఇంకనూ శత్రువుల ఎదుట భోజనమును దేవుడు సిద్ధపరిచాడు అని చెప్పుచున్నాడు కదా. శత్రువుల ఎదుట దేవుడు తనకు ఒక విందును లేక భోజనమును సిద్ధపరిచినట్లుగా దావీదు చెప్పుచున్నట్లుగానే ఈ విందును గుర్చి మనము తలంచినప్పుడు అది మన ఊహకు అతీతమైనదిగా కనబడుచు ఉన్నది. ఒక ధనికుడో లేకుంటే ఒక ఐశ్వర్యవంతుడో ఒక రాజు విందును చేయించినట్లయితే ఆ విందుశాలకు ఆహ్వానించబడిన జనులందరూ కూడా తిని తృప్తి పొందేవారుగా మారుతూ ఉంటారు. విందుశాలకు తోడుకుని రాబడినటువంటి స్నేహితులైనప్పటికీ మరి బంధువులైనప్పటికీ వారు వచ్చిన ఆ విందుశాలకు రకరకములైనటువంటి భోజన పదార్థములు వారి ఎదుట ఉంచబడినప్పుడు నిశ్చయముగా అందరూ సంతోషముతో వాటిని భుజించి అరిగించేవారుగా ఉంటున్నారు. నా ప్రియ దేవుని బిడలారా, మన శత్రువులను మనము జయించినప్పుడు, మనకు విరోధముగా పోరాడుతున్న ప్రతి సాతాను యొక్క క్రియలను మనము జయించినప్పుడు మన హృదయములో ఆనందము అనేది కలుగుతూ ఉన్నది. అంటే సంతోషము చేత దేవుని సన్నిధిని మనము అనుభవించగలుగుతూ ఉన్నాం. పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని మనము గమనించేటప్పుడు, పౌలు భక్తుడు రాసినటువంటి పత్రికలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని గమనించినప్పుడు, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని చెప్పుచూ ఉన్నాడు. కొరింథీ సంఘములో ఉన్న ప్రజలను చూసి మరి పౌలు భక్తుడు ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు తన్ను ప్రేమించు వారికి, అనగా దేవుడు మనలను ప్రేమించి మన కొరకు సిద్ధపరచుచున్నటువంటి ఆశ్చర్యమైన కార్యములు, మన కొరకు సిద్ధపరచుచున్నటువంటి మరి వివిధ రకములైనటువంటి ఆశీర్వాదములు, మరి ఇతరులకు అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని చెప్పి రాస్తూ ఉన్న ఈ మాటలలో దేవుడు మనలను ప్రేమించుచు ఉన్నాడు కనుక మన కొరకు ఆయన సిద్ధపరిచే ఆశీర్వాదములు చాలా గొప్పవిగా కనబడుచు ఉన్నాయి. ఒకప్పుడు మన బ్రతుకులలో చాలా భయంకరమైనటువంటి దీన స్థితిలోను దౌర్భాగ్య స్థితిలోను ఉన్నప్పుడు మనము దేవునిని విడిచి దూరముగా పారిపోతున్న ఆ వేళలో, మరి మన శత్రువులను మనలను తరుముచున్న వేళలో మనము దుఃఖముతోను, వేదనతోను, అధైర్యములతోను, కలవరములతోనూ మనము మన బ్రతుకులు కొనసాగిస్తూ ఉన్న ఆ సమయములలో దేవుడు మనలను ప్రేమించి మన శత్రువులను జయించడానికి దేవుడు మనకు కృపనిచ్చి మరి పలు రకాలుగా ఆయన మన కొరకు ఆత్మీయ ఆశీర్వాదములను సిద్ధపరుస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనమా, ఎప్పుడైతే మన జీవితాలలో దేవుని కార్యములను చూడగలిగే విశ్వాస నేత్రములు మనకు ఉన్నవో అప్పుడు నిశ్చయముగా దేవుడు మన కొరకు సిద్ధపరచబడిన వాటిని మనము స్వాస్థ్యముగా పొందుకోగలుగుచూ ఉన్నాం. ఎందుకంటే ఈ శత్రువులను మనము జయించుచూ ఉన్నప్పుడు ఈ శత్రువుల ఎదుట మన కొరకు దేవుడు ఒక భోజనమును సిద్ధపరుస్తూ ఉన్నాడు. అంటే ఈ శత్రువుల మధ్యలో కూడా, ప్రతికూలముగా ఉన్న సమస్యల మధ్యలో కూడా, వ్యాధులతోనూ బాధలతోనూ బలహీనులుగా ఉన్న ఆ వేళలో కూడా దేవుడు మనలను ప్రేమించి మన కొరకు అనేక ఆశీర్వాదములను ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. విశ్వాస నేత్రములతో మనము చూడాలి. విశ్వాసపు యొక్క కన్నులు మనకు తెరవబడాలి. మనోనేత్రములను వెలిగించబడాలి. ఎప్పుడైతే మన మనోనేత్రములను వెలిగించబడుతూ ఉన్నాయో అప్పుడు వాటిని మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ రోజుల్లో మన విశ్వాసపు నేత్రములనేవి తెరవబడుచు ఉన్నట్లయితే మన కొరకు సిద్ధపరచబడుతున్న ఆత్మీయ ఆశీర్వాదములు, మన కొరకు సిద్ధపరచుచున్న భోజనములను కనుగొనగలుగుచూ ఉన్నాము. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సిద్ధపరచబడిన వాటిని కంటికి కనబడవు, చెవులకు వినబడవు, హృదయమునకు గోచరము కానేరదు అని చెప్పుచున్న ఈ మాటలలో ఆత్మీయ రహస్యం ఏమిటి? కనుకనే యోబు భక్తుడు తన జీవితంలో కూడా జరుగుతున్న ఒక సందర్భాన్ని ఇక్కడ మనకు తెలియచేయుచు ఉన్నాడు. అదేమిటంటే యోబు గ్రంథము 29వ అధ్యాయము 4వ వచనములో మనం చూస్తూ ఉన్నాము. నా పరిపక్వ దినములలో ఉండినట్లు నేనుండిన ఎడల ఎంతో మేలు, అప్పుడు దేవుని రహస్యము నా గుడారమునకు పైగా నుండెను అని చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ దేవుని రహస్యము అని చెప్పబడుచు ఉన్నప్పుడు దేవుని చేత సిద్ధపరచబడిన కార్యములు అని మనము అవగాహన చేసుకోవాలి. దేవుడు తన రహస్యములను మన గుడారమునకు పైగా నుంచెను అని చెప్పుచూ ఉన్నాడు. యోబు భక్తుని జీవితములో దేవుని రహస్యము నా గుడారమునకు పైగా నుండెను, సర్వశక్తుడు ఇంకను నాకు తోడయుండెను అని చెప్పుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనమా, ఇక్కడ దేవుని రహస్యములు అని చెప్పబడుతున్నప్పుడు దేవుని చేత సిద్ధపరచబడిన కార్యములు అని మనము అవగాహన చేసుకోవాలి. దేవుడు మన కొరకు కార్యములను సిద్ధపరుస్తూ ఉన్నాడు. మనం అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని యొక్క చిత్తమును జరిగించే ప్రతి ఒక్కరి జీవితాలలో ఆయన ఏవైతే సిద్ధపరుస్తూ ఉన్నాడో వాటిని పొందుకోవడానికి మనము సిద్ధముగా ఉన్నామా? మన బ్రతుకులు దేవునికి అప్పగించుకుంటూ ఉన్నామా? మనలో ఎంత మార్పు కలిగే వారముగా ఉంటున్నాము? మన కుటుంబ జీవితాలలోనూ వ్యక్తిగతముగాను దేవునిని ప్రేమించే వారముగా ఉంటున్నామా? మన మనోనేత్రములు వెలిగించబడుతూ ఉన్నాయా? ఇలా మనము గమనించేటప్పుడు నిశ్చయముగా దేవుడు మన కొరకు దాచి ఉంచిన మేళ్ళు అనేవి చాలా గొప్పవిగా కనబడుచూ ఉన్నాయి. అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికముగా చేయగలిగిన సర్వశక్తిమంతుడగు దేవుడు మన కొరకు సిద్ధపరచబడిన కార్యములను మనము వాటిని స్వాస్థ్యముగా పొందుకోగలిగే విశ్వాసం మనకున్నదా? ఈ రోజుల్లో మరి మన శత్రువులను జయించి మన ఎదుట ఒక భోజనము దేవుడు సిద్ధపరచుచూ ఉన్నాడు. ఆ భోజనములను గురించి దేవుని వాక్యములో మనము గమనించినట్లయితే, నా ప్రియ దేవుని బిడలారా, కీర్తనలు 81వ కీర్తన 16వ వచనాన్ని మనము గమనించేటప్పుడు, 81వ కీర్తన 16వ వచనాన్ని మనము గమనించినట్లయితే, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అని అంటున్నాడు. ఇక్కడ శ్రేష్టమైనటువంటి భోజన పదార్థములు అనగా ప్రతి మనుషుని జీవితములో శత్రువులను జయించిన తర్వాత వారి కొరకు దేవుడు సిద్ధపరచబడిన మరి శ్రేష్టమైన భోజనములను మనము గమనించుచున్నాము గనక ఈ శ్రేష్టమైన గోధుమలు అనగా దేవుడు మనకు అనుగ్రహించు శ్రేష్టమైన ఆలోచనలను సూచిస్తూ ఉన్నది. నేను మరలా చెప్పుచున్న మాటలు ఏమిటంటే, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదునని చెప్పాడు కదా. ఈ శ్రేష్టమైన గోధుమలు దేనికి సూచన అని మనం గమనిస్తున్నాం. అదేమిటంటే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచనలకు సూచనగా ఉన్నది. మన ఆలోచనల కంటే, మన తలంపుల కంటే దేవుని ఉన్నతమైన ఆలోచనలనేవి మనము అనుభవించే వారముగా ఉండాలి. దేవుని ఆలోచనల ప్రకారముగా మనము నడుచుకుంటూ ఉండాలి. శ్రేష్టమైనటువంటి గోధుమల చేత నేను వారిని పోషించుదును అని చెప్పుచూ ఉన్నాడు కదా. మరి పాత నిబంధనలో ఇశ్రాయేలీయుల ప్రజలను దేవుడు పోషించిన విధానాన్ని మనము గమనించగలము. దేవుడు అద్భుతముగా వారిని పోషిస్తూ వచ్చాడు. వారి కొరకు దేవుడు సిద్ధపరచబడిన కార్యములన్నిటిని కూడా వారికి తెలియజేస్తూ మరి ఆ స్వాస్థ్యమును అనుభవించగలిగిన వారుగా ఆ కాలములో ఉన్న ప్రజలు దేవుని మాటకు మరి లోబడుతూ దాని ప్రకారముగా నడుస్తూ వచ్చిన ఇశ్రాయేలీయుల జీవితాలలో ఎన్నో విధములైన ఆశీర్వాదములను మనము చూడగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని జనమా, అతి శ్రేష్టమైనటువంటి గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదనని చెప్పుచూ ఉన్నాడు. సంఘమునకు కావలసింది దేవుని యొక్క ఆలోచనలు. సంఘములో దేవుని యొక్క ఆలోచనలు అనేవి చాలా ప్రాముఖ్యమైనది. దేవుని ఆలోచనలు మనం పొందుకోవాలంటే దేవుని సువార్తకు మనము లోబడాలి. దేవుని యొక్క సువార్త శ్రేష్టమైనది. సువార్తను ప్రకటించు వాని యొక్క పాదములు ఎంతో సుందరములని చెప్పి వాక్యం మనకు బోధిస్తూ ఉన్నట్లుగానే మరి దేవుని యొక్క ఆలోచనలకు మనము చెవియొగ్గినప్పుడు మనము శ్రేష్టమైనటువంటి గోధుమల చేత పోషింపబడే వారముగా ఉంటున్నాము. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 29వ వచనములో మనం గమనించేటప్పుడు సంరక్షించు పోషించే దేవుడై ఉన్నాడు. దేవుడు సంఘమును పోషించడానికి ఆయన సంరక్షించి పోషించే దేవుడై ఉన్నాడు. దేవుడు తన ప్రజలను విందుశాలకు తీసుకుని వస్తూ ఉన్నాడు. ఆ విందుశాల దేవుని యొక్క సంఘమునకు సూచనగా ఉన్నట్లుగానే దేవుని సంఘములో వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు.
దైవికమైనటువంటి ఆలోచనలు సంఘమునకు బయలుపరచబడుతూ ఉన్నాయి. ఈ రోజుల్లో దేవుని యొక్క ఆలోచనలకు చెవియొగ్గేవారు ఎంతమంది మనము చూస్తూ ఉన్నాం? దేవుని యొక్క ఆలోచనలకు మనము చెవియొగ్గినట్లయితే నిశ్చయముగానే మన బ్రతుకులు మారుతాయి. దేవుని యొక్క ఆలోచనలకు మనం ఎప్పుడైతే మనసు అప్పగించుకునే వారముగా ఉంటున్నామో మన కుటుంబములో ఒక గొప్ప మార్పు కలుగునుగాక. నా ప్రియ దేవుని జనులారా, దేవుని ఆలోచనలకు చెవియొగ్గండి. మనుషుల యొక్క ఆలోచనలకు చెవియొగ్గేది కాదు. మనుషులను మనము సంప్రదించేది కార్యములు కాదు ఇవి. దేవుని యొక్క ఆలోచనలకు మనము చెవియొగ్గాలి. దావీదు భక్తుడు కీర్తనలో చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను నమ్ముకునుట మేలు అని చెప్పినట్లుగానే మరి దేవుని యొక్క బిడలమైనటువంటి మనలో ఎంతమంది దేవుని నమ్ముకోగలుగుతూ ఉన్నాము? దేవుని ఆలోచనలకు మనము చెవియొగ్గాలి. అప్పుడే దేవుడు మనలను సంరక్షించి పోషించే దేవుడై ఉన్నాడు. కనుకనే 16వ కీర్తన 7వ వచనములో మనం గమనించగలము, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. దావీదు భక్తుడు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. మనకు ఆలోచనకర్తలు ఉండాలి. మనలను ఆలోచన ఇచ్చి మనల్ని నడిపించేవారు మన పరమ తండ్రి అయి ఉన్నాడు. అందుకనే దావీదు భక్తుడు ఈ మాటలను చెప్పుచూ ఉన్నాడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. మరి మనకు ఆలోచనలను ఇచ్చే దేవుణ్ణి మనము స్తుతించే వారముగా ఉంటున్నామా? సంఘములో దేవుడు తన ఆలోచనలను తన దాసుల మూలముగా బయలుపరుచుచూ ఉన్నాడు. దైవికమైనటువంటి కార్యములు తన దాసుల మూలముగా ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. కనుకనే దేవుని బిడలమైనటువంటి మనలో ఎంతమంది దైవికమైనటువంటి కార్యములకు లోబడే వారముగాను ఆ ఆలోచనలకు చెవియొగ్గే వారముగా ఉంటున్నామో ఒక్కసారి మనము ఆలోచించాలి. ఆ ప్రియ దేవుని బిడలారా, శ్రేష్టమైనటువంటి గోధుమలతో దేవుడు వారిని తృప్తిపరచును అని చెప్పినట్లుగానే ఈ గోధుమలు దేవుని యొక్క ఆలోచనలకు సూచనగా ఉన్నది. రెండవదిగా మనము గమనించినప్పుడు 104వ కీర్తన 15వ వచనాన్ని మనము గమనించినట్లయితే, 104వ కీర్తన 15వ వచనం, అందుమూలమున భూమిలో నుండి ఆహారమును నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును వారి ముఖములకు మెరుగునిచ్చు తైలమును నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచూ ఉన్నాడు. చూడండి, భూమిలో నుండి ఆహారమును దేవుడు పుట్టించుచూ ఉన్నాడు. నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును వారి ముఖములకు మెరుగునిచ్చు తైలమును.
నరుల హృదయములను బలపరుచు ఆహారమును ఆయన పుట్టించుచు ఉన్నాడు. ఈ ద్రాక్షారసము అనునది మనుషుని యొక్క హృదయాన్ని సంతోషింపచేయుచు ఉన్నది. మనుషుల యొక్క హృదయములనేవి మరి దైవికమైనటువంటి కార్యములతో, అనగా దేవుడు మనకిచ్చేటువంటి మరి గొప్ప సంతోషాన్ని మనం అనుభవించగలుగుతూ ఉన్నామా? ఈ రోజుల్లో మనకు శ్రమలు, కష్టాలు, ఇరుకు ఇబ్బందులు, ఉపద్రవములు ఇవన్నీ కూడా కలిగి ఉన్నప్పటికీ దేవుని సంతోషము చేత వాటిని అన్నిటిని సహించగలుగుతూ ఉన్నామా? కనుకనే అపోస్తుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనములో మనం గమనించినట్లయితే అక్కడ పౌలు భక్తుడు చెప్పుచున్న మాటలో తెస్సలోనికలో ఉన్న వారికి ఈ పత్రికను రాస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకున్న వారైతిరి అని చెప్పుచూ ఉన్నాడు. చూడండి, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి. ఉపద్రవములు దేవుని ప్రజలకు కష్టాలు, నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా ఎదురైనప్పటికీ వాటన్నిటి మధ్యలో కూడా దేవుడు భోజనమును సిద్ధపరిచినట్లుగానే ఈ రోజుల్లో మరి దేవుని సంతోషాన్ని మనం అనుభవిస్తూ ఉపద్రవములు ఎదురైనా కూడా, కష్టములు ఎదురైనా కూడా, నిందలు ఎదురైనా కూడా, అవమానముల గుండా మనం వెళ్ళుచున్నప్పటికీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో పొందుకునే సంతోషం చాలా గొప్పదై ఉన్నది. కనుకనే దావీదు భక్తుడు ఇలా అంటున్నాడు, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు అని చెప్పుచూ ఉన్నాడు. దైవ సన్నిధిలోనే దేవుని సంతోషాన్ని అనుభవించగలము. సంతోషము కొరకు వేరే ఎక్కడికి వెళ్ళని అవసరము లేదు. సంతోషము మనము దైవ సన్నిధిలోనే అనుభవించగలము. ఎందుకంటే దేవుని సన్నిధే సంపూర్ణమైన సంతోషమునిచ్చే ఒక కర్మాగారముగా కనబడుచు ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో దైవ సన్నిధిని మనము కాపాడుకుని మన ఎదుట ఉంచబడిన భోజనములను మనము తృప్తిగా భుజించే వారముగా ఉండాలి. శత్రువులను జయించాలి. తదుపరి మన ఎదుట ఉంచబడిన భోజనములనేవి మరి దానిని భుజించడానికి మనము సిద్ధపడే వారముగా ఉండాలి. శ్రేష్టమైన గోధుమలతోనూ ద్రాక్షారసముతోను కొండ తేనెతోనూ ఆయన మన ఎదుట ఆయన భోజనములను సిద్ధపరిచాడు. ప్రభు చిత్తమైతే రేపటి దినమందు కొండ తేనెను గురించి, మరి అలాగే నూనెతో తల అంటబడిన కార్యములను గురించి, గిన్నె నిండి పొరులుచున్నటువంటి అనుభవములను గురించి దేవుని చిత్తమైన ఎడల రేపటి దినమందు వాటిని మనము ధ్యానించడానికి ప్రభువు మనకు సహాయము చేయనుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా దావీదు భక్తుడు 23వ కీర్తన రాసిన విధములో ప్రభువా, ఒక మంచి కాపరి ఏ విధముగా గొర్రెలను మేపేవాడుగా ఉంటున్నాడు తండ్రి, ప్రధాన కాపరి అయినటువంటి మీరు మమ్మలను మేపుచున్న ఆ గొర్రెలముగా మీ మాటకు లోబడి దాని ప్రకారముగా నడిచే కృపను మా అందరికీ దయచేయండి. ఎవరైతే నూతనముగా ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారి జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాము. శత్రువులను జయించి మా కొరకు సిద్ధపరచబడిన ఆ భోజనములను ప్రభువా, మా కొరకు ఏవైతే సిద్ధపరచబడి ఆశీర్వాదములు ప్రభువా ఉంచి ఉన్నారో ఆ ఆశీర్వాదములన్నీ కూడా మేము పొందుకునే కృపను మాకు దయచేయండి. కడవరి దినములలో మేము ఎంతగానో ప్రభువా ఉపద్రవముల గుండా వెళ్ళుచున్నప్పటికీ సంతోషముగా వాటిని ఎదుర్కొనే కృపను మాకు దయచేయండి. సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు అందించబడుతున్న ఆత్మీయ వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా మీరు బలపరచబడండి. నూతనముగా ఒకవేళ ఎవరైనా ఈ వర్తమానములు వింటూ ఉన్నట్లయితే మీరు ఇంకనూ దైవ సన్నిధిలో అధికముగా మరి కనిపెట్టుచు వర్తమానముల కొరకు ప్రార్థించుచు ఉండండి. మరి దేవుని చిత్తమైన ఎడల సాధ్యమైనంత వరకు నేను కూడా ప్రభు సన్నిధిలో నూతనమైనటువంటి సత్యములను, ఆత్మీయ విషయములను తెలియపరచుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. మనమందరము కూడా ప్రభు రాకడకు సిద్ధపడుదాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.